నా పేరు బాబు, నేను కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి వచ్చాను. వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక తరపున రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చర్చకు వచ్చిన అంశాలు ఏమంటే, అమరావతి ప్రాంతంలో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి అక్కడ ప్రాంతాన్ని మాత్రమే అభివృద్ధి చేసి ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారన్నటువంటి ఆలోచన, అటువంటి ఆరోపణ ఈ ప్రాంతంలో కూడా అందరం కూడా చర్చలో పా పాల్గొన్న వాళ్ళు మాట్లాడినాం. అయితే ఏంటి డిమాండ్ చేస్తున్నారు ఇక్కడ కూర్చున్న వాళ్ళైతే, ఇది ఒక పెద్ద స్కామ్. వాళ్ళు వాళ్ళకు సంబంధించిన వాళ్ళని అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక పక్షపాత ధోరణితో చేస్తున్నటువంటి అభివృద్ధి. సో దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పేసి న్యాయ విభాగాన్ని, న్యాయాంగ సమీక్షని, లేకపోతే న్యాయంగా ఏదైతే పరీక్ష చేయాల్సిందో అవన్నీ చేసి ఈ ప్రాంత ప్రజలకు వాస్తవాలు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ రాయలసీమ ప్రాంతం త్యాగాలకు నిలయమైంది. చరిత్ర చూసుకుంటే శ్రీశైలం ప్రాజెక్టు ఇరవై ఆరు గ్రామాల్ని కోల్పోయి వేల ఎకరాల భూములు కోల్పోతే ఈ ప్రాంతం వాడు అక్కడున్న వాటర్ను వాడుకోవడానికి పోరాటం చేయాల్సిన సందర్భం. మరి ఈరోజు చూసుకుంటే యాభై వేల ఎకరాలు అమరావతిలో ఇది అటవీ భూమిని ఆక్రమించుకుంటుంటే దానికి వేరే వేరే ఆల్టర్నేట్ చూపించాల్సి వస్తే దానికి కర్నూలు ప్రాంతంలో చూపించేది. అంటే అభివృద్ధి చేసేదేమో అమరావతిలో, దాన ధర్మాలు చేయాల్సింది, త్యాగాలు చేయాల్సింది కర్నూలులో. ఇటువంటి దుశ్చర్యలు, ఇటువంటి దుర్మార్గమైన పనులు, ఇటువంటి తెగింపు పనులకి ఈ కూటమి ప్రభుత్వం తెగిస్తే రాయలసీమ ప్రాంతంలో దానిని అవేర్నెస్ కార్యక్రమాలు తీసుకుని పోరాటాలు చేసి ప్రజల్లోకి వాస్తవాలు తీసుకెళ్తాం. ఆ ఆ విధంగా ఏర్పాటైనటువంటి ప్రా పార్టీలకు అతీతమైనటువంటి ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక తరపున ఈరోజు ఆ న్యాయ పోరాటానికి సిద్ధపడ్డాం. దాంట్లో నేను కూడా ఉంటాను. కాబట్టే ఈ విషయం మీద ప్రభుత్వం పునరాలోచన చేసి ఈ ప్రాంత అభివృద్ధికి, నీటికి, నిధులకి, మరి ఏవైతే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయో వాటికి అన్నిటికీ కూడా ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి తెలియజేసుకుంటూ డిమాండ్ చేస్తూ మరో పోరాటాలకు ఈ రాయలసీమ సమాయ సమాయత్తమవుతుంది, యువత సమాయత్తమవుతుంది, విద్యార్థులు సమాయత్తమవుతున్నారు, రైతులు పోరాటానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే జరిగే అన్యాయాల మీద ఈ అన్యాయాలన్నీ కూడా నిలదీస్తాం, నిగ్గదీస్తాం. వీటిని సమీక్షించుకొని మీరు ఏవైతే దిద్దుబాటు చర్యలకు పూనుకోకపోతే మీకంతూ తగిన మూల్యం చెల్లించక తప్పదు అని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.